అయిపోయింది.
ఉమ్.
ఒకసారి బయటికి తీయండి ఫుల్.
ఇది కూడా ఫుల్.
పండుగ అంటారంట దీన్ని. సన్న సెగ మీద మగ్గుతా ఉంది.
నూనె తేలితే ఉడిపోయినట్టేనండి.
అందరికీ నమస్కారం. మాది పల్లెటూరు కాబట్టి రోజు ఏదో ఒకటి అమ్మొస్తూ ఉంటాయండి. చిలకడ దుంపలు, వేరుశనక్కాయలు, అట్లా ఎండు చేపలు, ఎండు రొయ్యలు. అయితే నేను ఎప్పుడూ ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇలా కొ- కొనలేదండి. ఏంటి అండి ఇవి?
సావడేలు ఎండు చేపలు.
దేంట్లో ఏమన్నా వేసి వండాలా టమాటాలు అట్లా?
టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ కొంచెం వేసి.
ఆహా. సరే, సునీత వచ్చింది అడుగుతాం. సునీత వచ్చిన తర్వాత.
చేపలు తీసుకునేటప్పుడు ఒకసారి చూసుకోవాలండి. ఇలా ఉండేవి కూరకి పనికిరావు.
అంటే ఎండలేదా?
ఎండలేదు, అసలు పనికిరాదు అనమాట ఇది.
ఓ, అది ఇప్పుడు వేయకూడదు కూరలో.
కూరలో వేయకూడదు, కూర కూడా వాసన వచ్చేద్ది.
ఓ,
ఇలాంటివి తీసుకోకూడదు.
ఆ, ఆ.
ఇలా ఇలా ఉండేవి బాగుంటాయి.
కొంచెం ఎండు ఉంది అది. ఆ, అదిను ఎక్కడ దెబ్బ తగిలినట్టు లేకుండా ఆ, అట్లా ఉంది కాబట్టి. ఆ సరే, ఇదే ఫస్ట్ టైం కాబట్టి తెలియలేదు. అతను ఇచ్చినవి తీసేసుకున్నాను.
ఇలాంటివి మంచివి తీసుకోవాలి.
ఆ సరే, అయితే ఈసారి అట్లా తీసుకోండి. ఏమంటారు వీటిని అసలు?
వీటిని తెల్ల చేపలు, ఎండు చేపలు, తాటే చేపలు కూడా అంటారు.
ఆ, సముద్రంలో పట్టిన చేపలు ఎండేస్తే వస్తాయా ఇట్లా?
అవును, సముద్రపు చేపలు ఇవన్నీ.
సరే, ఇప్పుడు నాకు ఈ కూర ఎలా వండుతున్నావు చెప్పు.
ఈ కూర ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, చింతపండు గుజ్జు చేసుకుని వండుకోవాలి.
ఆ సరే, అయితే చేపల పులుసు లాగానే వండుకోవాలా?
చేపల పులుసు కలిపెట్టుకోవచ్చు, లేకపోతే నూనెలోనే వేసుకోవచ్చు.
ఆ సరే. ఉమ్,
దోసకాయలు, వంకాయలు, గోంగూరలో కూడా బాగుంటుంది కాంబినేషన్.
ఉమ్, ఆ, సరే. ఓ సరే, అయితే ఇప్పుడైతే టమాటా వేసి ఉంటున్నావా?
అప్పుడైతే టమాటా, ఉల్లిపాయ.
ఉమ్, ఆ సరే సరే అయితే. ఆ
దీనికి తలకాయ ఇట్లా పొట్ట పేగు ఉంటుందండి, తీసేసుకోవాలి ఇట్లా.
అంటే పచ్చి చేపలు లాగానే తీసేయాలన్నమాట.
తీసేయాలి, చేదు ఉంటుంది.
ఓ, ఆహా.
మనకి ఎంత కావాలో అంత సైజు ముక్క కోసుకోవాలి.
ఇది అంటే పూర్తిగా ఎండలేదు కాబట్టి మెత్తగా ఉందంటావా, లేకపోతే ఎట్లానే?
కొన్ని ఎండవండి, కొన్ని ఇలాగ ఉంటాయి, మరీ ఎండవు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి.
ఆ, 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 పూర్తిగా ఎండబెట్టేయరు. ఉమ్. ఇప్పుడు ఆహా, నిలవ ఉండటానికి ఎక్కువ తీసుకున్నాం అనుకో, నిలవ ఉండటానికి.
కావాలితే మనం ఎండబెట్టుకోవచ్చు.
ఆ. దీంట్లో ముళ్ళు ఉంటాయి కదా, మామూలు పచ్చి చేపలో ఉన్న ముళ్ళలానే ఉంటాయా లేకపోతే ఈ, ఆ, అట్లా మనం తినేటప్పుడు ఏమి ఇబ్బంది ఉండదుగా?
ముళ్ళు కరగవండి, అట్టాగా ఉంటాయి. తినేటప్పుడు చూసుకుని తినాలి, కొన్ని అడ్డం పడుతుంది నోటికి.
ఆ, అదే మొదటిసారి కదా, తెలియలేదు అది.
ఇప్పుడు ఏదైనా తెలియకుండా మనం బేరం చేసామనుకో ఇట్లానే ఉంటుంది అసలు, అది ఏదైనా సరే.
ఇలా ఎండబెట్టే కంటే కొంచెం ముక్కలు కోసి ఎండబెట్టుకుంటే తొందరగా ఎండిపోతుంది.
అంటే ఎండబెట్టి ఇప్పుడు ఒక డబ్బాలో వేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కడిగేసేసుకోవటమే.
కడుక్కొని వండుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఎట్లా కడగాలి?
రెండు మూడు సార్లు చేతులు అంటే వచ్చేస్తుందండి.
ఆ పైది ఏమైనా చాకుతో గీరాలంటావా?
అవసరంలా, వచ్చేస్తుంది. కొద్దిసేపు వేడి నీళ్ళు వేసుకుంటే ఇంకా తొందరగా వచ్చింది.
పైన తెల్లగా మెరుస్తూ ఉండేది పోయింది కదా.
పోయింది, ఇప్పుడు బాగుంటుంది.
సరే.
కలగలుపు అంటే అన్నీ కలిపి పెట్టుకుని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ అన్నీ కలిపి పెట్టుకోవచ్చండి. లేకపోతే ఉల్లిపాయలు వేపుకుని రెండు రకాలుగా వండుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు పచ్చిది కలిపి పెట్టేస్తావు.
నేను మామూలుగా కలిపి పెట్టేస్తాను.
ఇప్పుడు వీటికి ఎన్ని టమాటాలు తీసుకున్నావు?
రెండు టమాటాలు వేసుకున్నా, రెండు ఉల్లిపాయలు వేసుకున్నా, ఇంకోటి
ఇదేదో చాలా తేలిగ్గా ఉంది కదా అన్ని కలిపేసుకోవటం.
ఇదొక టేస్ట్, నూనెలో వేసుకుని అది వండుకుంటాం అదొక టేస్ట్. మనం తొందరగా పని అవ్వాలంటే ఇలా వండుకోవచ్చు.
మనం ఒకసారి ఇలా ఒకసారి అలా వండి చూద్దాము. కానీ చూడటానికి అయితే భలే తేలిగ్గా ఉంది అన్ని కలిపి పెట్టుకోవటం.
కానీ టేస్ట్ కూడా ఇలాగే బాగుంటుందండి. ఎక్కువ ఉల్లిపాయ కాంబినేషన్లోనే ఎండు చేప టేస్ట్గా ఉంటుంది.
సునీత అయితే ఉల్లిపాయలు కూరగాయలు ఏవైనా కూడా కత్తిపేటతో చాలా ఫాస్ట్ కోసేస్తుంది. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కూడా కోస్తుంది. ఆ ముక్కలన్నీ కోసేసావు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎండు చేపలు అన్ని వేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి.
ఓ
ఉప్పు,
నూనె పచ్చిది వేసేసుకోవటమేనా?
పచ్చిది వేసుకుంటాం. కొంచెం పులుసు పులుసు వండుకున్నా బాగుంటుంది, బాగా ఎగరబెట్టుకున్నా బాగుంటుంది.
కారం సరిపడా బాగా అన్నిటికీ చక్కగా ముక్కలు కొట్టేట్టు నానబెట్టాలా? ఇది
అవసరం లేదండి.
చింతపండు ఇప్పుడు కాదు వేసేది,
కొంచెం ఉడికేటప్పుడు వేసుకుంటే ఉల్లిపాయ కొంచెం ఉడికింది.
పొయ్యి మీద పెట్టేసేయటమే.
పెట్టుకుంటా.
ఆ ఉడకబెట్టేసింది బాగా.
కొంచెం కదులుద్దాం.
గరిటెలు కూడా పెట్టాల్సిన పని లేదు, తిప్పేసి పెట్టేయటమే.
అంతే. గరిటతో తిప్పితే మళ్ళీ ఎండు చేపలు ముక్కలు ముక్కలు అయిపోతాయి, ముళ్ళు పైకి తేలుతాయి.
ఆహా. చితికిపోయినట్టు అయిపోతుంది.
కొంచెం ఉడికింది కానీ కొంచెం చింతపండు పులుసు పోసుకుందాం.
మగ్గిపోయినాయి టమాటా అంతే. ఉల్లిపాయలు కూడా సన్న కోసావు కదా, మగ్గిపోయినాయి.
పొయ్యి మీద ఎక్కువ సెగ ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇలాంటి కూరలు గ్యాస్ మీద కన్నా పొయ్యి మీద కొంచెం టేస్ట్గా ఉంటుంది.
అవును. ఇప్పుడు ఇది మనకి ఎలా ఉంచుతున్నావు? కొంచెం పులుసు కూరలా ఉంచుతున్నావు?
కొంచెం గ్రేవీగా ఉంచుతుంది. ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది కరివేపాకు.
కొత్తిమీర
కొత్తిమీర వద్దు, అంటే కొంచెం టేస్ట్ మారిపోద్ది, ఎండు చేప టేస్ట్.
అంటే దాని వాసన. కరివేపాకు చాలా అయితే.
మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికితే నూనె తేలితే ఉడికిపోయినట్టేనండి.
కొద్దిగా తేలింది కదా,
కొద్దిగా తేలింది.
కాకపోతే ఇది ఎంత దగ్గరకు ఉంచుకోవాలా పులుసు ఉంచుకోవాలా అనేది మన ఇష్టం.
కొంచెం ఇలా ఉడికిపోయినట్టే కొంచెం
ఇంకొంచెం మగ్గనిద్దామా?
మగ్గనిద్దాం.
నూనె తేలింది. ఇది కూడా అంటికర్లానే వచ్చింది, కొద్దిగానే ఎసరు ఉంది. అది మనం పొయ్యి మీద నుంచి దించిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది కదా.
అవును, సరిపోద్ది.
ముక్కలు ఉంటాయా? కనిపిస్తాయా ముక్కలు?
ఉంటాయి ఉంటాయి.
ఓ
అంటే మనం ఎక్కువ వేసుకోలేదు కాబట్టి
అది చూపించు ఒకసారి గరిటతో. ఆ ముక్కలు చెద ఇప్పుడు మనం గరిటె పెట్టి కదిలిస్తే చెదిరిపోతాయి కదా.
ఎక్కువ తిప్పకుండా,
నువ్వు చెప్పాల్సింది.
అంటే గరిటెతో ఉడికిపోయింది కాబట్టి దించేసుకోవచ్చు. ఉడికేటప్పుడు గరిటెతో పద్దా తిప్పకూడదు, ముక్కలు పీకుడు అయిపోద్ది, చిన్న చిన్న పీసులుగా అయిపోద్ది. ఉడికిపోయింది దించేసుకోవచ్చు.